హలో అండి, ఈరోజు మనం కాకరకాయ సిక్స్టీ ఫైవ్ని ఇంట్లోనే సింపుల్గా చేదు లేకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ కాకరకాయ సిక్స్టీ ఫైవ్ అనేది పప్పుచారులోకి, సాంబార్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. సో లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో పావు కేజీ కాకరకాయ ముక్కలను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని దానిలోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ లేదా రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక టీ స్పూన్ నిమ్మరసం వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పది నుండి పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం అవన్నీ ముక్కలకి బాగా పడతాయండి. మూత తీసిన తర్వాత దీనిలోకి రెండు టీ స్పూన్స్ శనగపిండి, రెండు టీ స్పూన్స్ బియ్యపిండి, అలాగే రెండు టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మనకి కాకరకాయ ముక్కలు అనేవి బాగా క్రిస్పీగా రావడానికి మనం ఇందులో బియ్యపిండి యాడ్ చేస్తామండి. ఇప్పుడు దీనిలో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. మనం వేసిన పిండి అనేది కాకరకాయ ముక్కలకి బాగా కోటింగ్ అవ్వడానికి ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి పెట్టుకున్న ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ రెండు వైపులా వేయించుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే మనకి కాకరకాయ ముక్కలు అనేవి సరిగా వేగవండి. సో లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు అనేవి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పప్పుచారులోకి, సాంబార్లోకి సర్వ్ చేసుకుంటే అంతేనండి, మన సింపుల్ మరియు టేస్టీ కాకరకాయ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.